Hi guys, welcome to JyoNihi vlogs. ఈరోజైతే మేము భైరవ కోన అండ్ సిద్ధేశ్వరంకి వెళ్తున్నాము. ప్రజెంట్ వీడియోలో అయితే భైరవ కోన గురించి మాట్లాడుకుందాం. ఇది ఒక హిడెన్ జెమ్ ఆంధ్రప్రదేశ్లో అని చెప్పచ్చు, చాలామందికి తెలీదు. సో ఎవరికైనా తెలియకపోతే వీడియో లాస్ట్ దాకా చూడండి. సో ఇప్పుడే ట్రావెలింగ్ అయితే స్టార్ట్ అవుతున్నాము.
देवराजसेव्यमानपावनाङ्घ्रिपङ्कजं व्यालयज्ञसूत्रमिन्दुशेखरं कृपाकरं नारदादियोगिवृन्दवन्दितं दिगम्बरं काशिकापुराधिनाथ कालभैरवं भजे। भानुकोटिभास्वरं भवाब्धितारकं परं नीलकण्ठनायकं त्रिलोचनं
ఇది భైరవ కోన ఎంట్రన్స్. యా, ఇదే భైరవ కోన. ఇది రైనీ సీజన్ కాదు కాబట్టి వాటర్ ఫ్లోయింగ్ కొంచెం తక్కువగా ఉంది.
कालभैरवं भजे। कालभैरवं
శివలింగం ఉంది. ఆ శివలింగం మీద పడి నీళ్ళు కిందకు వస్తాయి.
ఓకే.
భైరవ కోన దీని పేరు.
ఓకే.
భుక్తిముక్తిదాయకం ప్రశస్తచారు విగ్రహం భక్తవత్సలం స్థిరం సమస్తలోక విగ్రహం
సో ఇది దేవస్థానం ఎంట్రన్స్. సో టెంపుల్ లోపలికి వెళ్తున్నాము.
కాలభైరవం భజే. ధర్మసేతుపాలకం త్వధర్మమార్గనాశకం కర్మపాశమోచకం సుశర్మదాయకం.
ఈ టెంపుల్లో ఉండే ప్రత్యేకత ఏంటంటే ఈ టెంపుల్ మొత్తాన్ని ఒకే స్టోన్తో బిల్డ్ చేశారు.
కాశికాపురాధినాథ కాలభైరవం భజే. రత్నపాదుకా ప్రభాభిరామపాదయుగ్మకం నిత్యమద్వితీయమిష్టదైవతం నిరంజనం
కాలభైరవ స్వామి,
करालदंशभूषणं
శివయ్య స్వామి, వెనకాల ముగ్గురు అమ్మవార్లు ఉన్నారు. సరస్వతీదేవి,
అట్టహాస భిన్న పద్మజాండకోశ సంతతిం దృష్టిపాత నష్ట పాపజాలముగ్రశాసనం అష్టసిద్ధిదాయకం కపాలమాలికాధరం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. భూతసంఘనాయకం విశాలకీర్తిదాయకం काशिवासि लोकपुण्य पापशोधकं विभुं नीतिमार्गकोविदं पुरातनं जगत्पतिं काशिकापुराधिनाथ कालभैरवं भजे। कालभैरवाष्टकं पठन्ति ये मनोहरं ज्ञानमुक्तिसाधकं विचित्रपुण्यवर्धनं शोकमोहलोभदैन्यकोपतापनाशनं ते प्रयान्ति कालभैरवाङ्घ्रिसन्निधिं ध्रुवं। काशिकापुराधिनाथ कालभैरवं भजे। काशिकापुराधिनाथ कालभैरवं भजे। कालभैरवं भजे। कालभैरवं भजे। ॐ। श्रीशङ्कराचार्य विरचिता कालभैरवाष्टकम्। देवराजसेव्यमान पावनाङ्घ्रिपङ्कजं व्यानयज्ञसूत्रमिन्दुशेखरं कृपाकरं नारदादियोगिवृन्दवन्दितं दिगम्बरं काशिकापुराधिनाथ कालभैरवं भजे। भानुकोटिभास्वरं भवाब्धितारकं परं नीलकण्ठमीप्सितार्थदायकं त्रिलोचनं कालकालमम्बुजाक्षमक्षशूलमक्षरं काशिकापुराधिनाथ कालभैरवं भजे। कालभैरवं भजे। कालभैरवं भजे। शूलटङ्कपाशदण्ड।
ఇప్పుడైతే మీకు ఒక మోస్ట్ ఇంపార్టెంట్ ప్లేస్ చూపిస్తాను. స్టార్టింగ్లో చెప్పాను కదా వీడియో లాస్ట్ వరకు చూడండి అని. సో దీనికోసమే మేము కూడా అది చూడడానికి వెళ్తున్నాము. యా, ఇది ఒక గుహ. ఇక్కడ నుంచి డైరెక్ట్ కాశీకి వే ఉంది. ఇది ఒక హిడెన్ జెమ్ ఇన్ ఆంధ్రప్రదేశ్ అని చెప్పొచ్చు. సో ఈ వీడియోలో భైరవకోన గురించి మాట్లాడుకున్నాం కదా, నెక్స్ట్ వీడియోలో సిద్ధేశ్వరం గురించి చెప్తాను. See you guys, bye bye.